హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్ప్రౌటెడ్ రాగి పౌడర్ అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీకు చూపించేస్తాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి చాలామంది రాగి జావ కాచుకుని తాగుతూ ఉంటారు. ఎందుకంటే రాగులు ఒంటికి చలవ చేస్తుంది, అలాగే మనకి కాల్షియంని ఎంత కావాలో అంత మోతాదులో దొరికే మనకి ఒక మిల్లెట్ అనమాట ఇది. సో రాగులు మనకి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో నేనైతే ఒక కేజీ రాగులు తీసుకున్నాను. ఈ కేజీ రాగుల్ని చక్కగా నీట్గా కడిగేసుకోవాలన్నమాట. చూడ్డానికి నీట్గా ఉంటాయి కానీ రాగుల్లో చాలా మట్టి ఉంటుంది. పుల్లలు అలాంటివి ఉంటే వే ఏరేసేసుకొని తర్వాత నీళ్లు పోసుకొని నీళ్లు తెల్లగా వచ్చే వరకు కడుగుతూనే ఉండాలన్నమాట. మనం ఈ రాగి పౌడర్తో లడ్డూలు చేసుకోవచ్చు, అలాగే జావా కాసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం రోటీస్ చేసుకుంటాం కదా, అందులో ఒక two spoons three spoons add చేసుకొని అయినా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇలా వాటర్ తెల్లగా వచ్చే వరకు నీట్గా కడుక్కున్న తర్వాత మూత పెట్టేసి పన్నెండు గంటల పాటు చక్కగా నానబెట్టేసుకోవాలి. సో నేను ట్వెల్వ్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. సో నానిన తర్వాత మళ్ళీ ఈ వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. అప్పుడే మనకి మొలకలు అనేవి బాగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ నేను ఒకసారి కడిగేసుకున్న తర్వాత వీటిని వేసుకోవడానికి మనం ఒక పిల్లో కవర్ని తీసుకోవాలి. నార్మల్ మనం పిల్లోస్కి వేసుకుంటాం కదా, ఇందులో వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి కదా రాగులు, అవన్నీ క్లీన్ చేసి క్లాత్లో వేసేటప్పుడు వేస్ట్గా కింద పడిపోతూ ఉంటాయి. ఇలా పిల్లో కవర్ తీసుకొని అందులో మనం కడిగిన రాగులను వేసుకున్నామంటే కొంచెం వాటర్ వేసేసి తొలిపేసి అందులో వేసుకున్నా మనకి రాగులు అనేవి కింద పోకుండా వేస్టేజ్ అనేది లేకుండా నీట్గా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఒక పిల్లో కవర్లో అయితే వేసేసుకున్నాను మొత్తము. వేసిన తర్వాత దీన్ని ఏదైనా పైన హ్యాంగర్కి కట్టొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కిటికీ కడ్డీ ఉంటుంది కదా, ఆ కడ్డీకి అయితే కట్టేస్తున్నాను అనమాట. మనం ఇలా పెడితే అందులో నీళ్ళన్నీ ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇలా కట్టడానికి వీలు లేకపోతే జల్లెడ బుట్టలో పెట్టుకున్న నీళ్లు కిందకి ఇంకిపోతాయి అన్నమాట. తర్వాత దీన్ని పల్చటి క్లాత్లు వేసి ముడి కట్టేసుకుంటే మనకి స్ప్రౌట్స్ అనేది వస్తాయి. నేనైతే అదే కవర్లో ఉంచేసి జల్లెడ బుట్టలో పెట్టాను అనమాట. తర్వాత పెట్టుకున్న తర్వాత వన్ డే తర్వాత సన్నటి మొలకలు వస్తాయి. తర్వాత వాటి మీద నీటిని స్ప్రింకిల్ చేసుకుంటూ నేను టూ డేస్ ఉంచాను అనమాట. అంటే రోజులో ఒకటి రెండు సార్లు నీళ్లు చిమ్ముకుంటే రెండు రోజుల తర్వాత ఇలా మొలకలు అయితే వస్తాయి. సో ఇలా పిండి పట్టడం కుదరదు, ఎందుకంటే తడిగా ఉంటాయి కదా. సో వీటిని క్లాత్ మీద వేసేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి కొంచెం ఎండ తగిలే ప్లేస్ ఉంటుంది కదా, అంటే మరీ హెవీగా ఉండే ఎండలో అవసరం లేదు, జస్ట్ మనకి వేడి తగిలితే చాలు, లేదంటే ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ నాకు మార్నింగ్ హాల్లో కొంచెం ఎండ అయితే తగులుతుంది. సో నేను అక్కడ వచ్చేసి ఒక చీర అయితే పరిచేసుకున్నాను అనమాట. వేసుకొని తర్వాత ఈ రాగులన్నీ ఇందులో వేసేసాను. సో ఆ కొంచెం వేడికి ఇందులో ఉన్న చెమ్మ అయితే పోతుందన్నమాట. చెమ్మ పోతేనే మనకి గ్రైండ్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మనం చేసుకునే పౌడర్ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. సో కొంచెం డ్రై అయిన తర్వాత నేను ఇంకా గాలికి ఒకసారి బయట పెట్టాను. ఇది నేను ఒక వన్ డే ఆరనిచ్చాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా మనకి ఒక నాలుగు రోజులు పడుతుంది. ఎందుకంటే స్ప్రౌట్స్ రావడానికి టూ డేస్ పడుతుంది, మళ్ళీ ఆరబెట్టుకోవడం వన్ ఆర్ టూ డేస్ పడుతుంది అనమాట. సో ఈ విధంగా ఆరబెట్టేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు చక్కగా ఇలా అంటే చక్కగా మనకు సౌండ్ వస్తుంది అనమాట. అలా ఉంటేనే మనకి పిండి నిల్వ ఉంటుంది. సో తర్వాత నేను ఇంకా ఇవి అన్నీ కూడా మిక్సీలో వేసేసుకుంటున్నాను. మనం ఒక రెండు కేజీలు తీసుకుంటే మిల్క్ వేసుకుని పట్టించుకోవచ్చు. నేనైతే ఒక కేజీ రాగులు తీసుకున్నాను కాబట్టి మిక్సీలో చేసేసుకుంటున్నాను. సో మిక్సీలో వేసేసుకుని ఫస్ట్ అయితే పౌడర్ పట్టేసుకున్నాను అనమాట. మన మిక్సీ కాబట్టి కొంచెం బరక అనేది ఉంటుంది, కంపల్సరీ మనం జల్లించేసుకుంటే బాగుంటుంది అనమాట. పిండి సాఫ్ట్గా అవుతుంది. సో నేను ఇలా జల్లించేసుకొని మళ్ళీ తరకల్లాగా వస్తాయి కదా, ఆ బరక ఉన్నదంతా మళ్ళీ మిక్సీలో వేసుకొని మొత్తం పిండిని అయితే పట్టేసుకున్నాను. సో నేనైతే పట్టిన ఈ పిండిని చక్కగా ఒక డబ్బాలో అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు, మనం బయటే నిలువ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పౌడర్ రెడీ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే నేను పాలతో కలిపి జావ అయితే చేస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి కొంచెం పాలు అలాగే నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్లో కొంచెం వాటర్లో నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని అయితే వేసేసుకుని అందులో పాలల్లో కాగిన పాలల్లో వేసి తిప్పేసి స్వీట్నెస్కి కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. అంతే, ఎంతో హెల్తీగా ఉండేటువంటి స్ప్రౌటెడ్ రాగి మాల్ట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. సో వీడియో నచ్చితే మటుకు తప్పకుండా లైక్ చేయండి.
లోపం ఉంది కంపారిటివ్ ఫారిన్ కంట్రీస్ ఇవన్నీ కూడా. నాకు తెలిసి ఈ పిల్లల్లో మాత్రం అది చాలా ఎక్కువగా కనపడుతుంది.
మన ఛానల్ని ఫాలో చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you.
ఆ సూపర్ ఫిట్ Extraordinary work ethics కనపడుతున్నాయి.
Thank you so much for watching.
వాళ్ళ క్రికెట్ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.
అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే అక్కడ జైషా కూడా వెళ్ళి ఆ టీమ్ ని బ్యాక్ చేయడం, ఆయన దగ్గరుండి వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది.
సో కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అండ్ వ్లాగ్స్ కోసము ఫాలో చేయండి. Thank you so much.
And it's.